హాయ్ అండి, మన రెసిపీ వచ్చేసి NeellaCharu. ఇది మా అమ్మ వీక్లీ ఒక్కసారైనా చేస్తుంది. ఎందుకంటే ఇది మంచి ఆహారం అంటండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే దీన్ని తా ఇంట్లో చేసుకొని తినొచ్చు. అంత బాగా అరుగుదల ఇస్తుంది చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా సరే. జీర్ణశక్తి కూడా బాగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఏడు ఎనిమిది నెలల పిల్లల వయసు కాడ నుంచి కూడా ఇది పెడుతూ ఉంటారు. వాళ్ళకి ఆకలి బాగా వేస్తుంది, అరుగుదల కూడా ఉంటుందని. Let's start. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ఖచ్చితంగా ఈ పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. అందులో జీలకర్ర, వాము, మెంతులు, మిరియాలు ఇవి వేసుకొని కరివేపాకు అండి కొంచెం ఎక్కువ వేసుకోవాలి కానీ తక్కువ వేసుకోకూడదు. కరివేపాకు ఇది లేకపోతే అసలు వెయ్యని వేయొద్దు. పచ్చిమిరపకాయలు వేయొద్దు, ఖచ్చితంగా ఎండుమిరపకాయలు వేయండి రుచికి సరిపడా. ఇవి బాగా వేగాక ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని సన్న చీలికలుగా కోసుకొని అది కూడా బాగా వేగనివ్వండి. ఇవన్నీ వేగాక ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ కానీ లేదంటే అల్లం తరుగు కానీ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వండి. అది కూడా వేగాక ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా మగ్గనివ్వండి. మగ్గాక మనం చారు ఎన్ని కావాలంటే అన్ని గ్లాసుల నీళ్లు పోసుకొని అందులోనే రెండు రెబ్బల చింతపండు, కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసుకొని బాగా మరగనివ్వండి. అంతే, పర్ఫెక్ట్. ఈ చారుకి తిరిగే లేదండి, అంత బాగుంటుంది. తిన్నాక మీరే కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా అందరిళ్ళల్లో ట్రై చేయండి.